ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. వచ్చే నెల నాలుగున అనగా మే నాలుగున టీజీఈజేఏసీ సమావేశం ఏర్పాటు కానుంది. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలాగే ఆర్థికేతర సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఆ రోజు చర్చించినట్లు సమాచారం. ఇది వచ్చేసి మనకు సాక్షి దినపత్రిక రావడం జరిగింది. పెండింగ్లో ఉన్న అన్ని డిమాండ్లను పరిష్కరించాలనే డిమాండ్తో వచ్చే నెల నాలుగు నాలుగున తెలంగాణ ఉద్యోగులు జాయింట్ యాక్షన్ కమిటీ టీజీజేఏసీ ఉద్యోగ సదస్సు సమావేశం ఉంటుందని టీజీజేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు తెలిపారు. ఈ సమావేశాన్ని బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మధ్యాహ్నం రెండు గంటలకు నిర్వహించనున్నామని మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. పెండింగ్లో ఉన్న డిమాండ్స్, షెడ్యూల్, ప్రోగ్రాం, ఇటీవల పరిణామాలపై చర్చించనున్నామని వారు వెల్లడించడం జరిగింది.